ద్వారా ఈరోజు మెయిన్గా పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే దాదాపుగా మనందరికీ తెలుసు, నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ, అదే రకంగా టెట్ జీవోలో మార్పుల కోసం సర్కారుకు ప్రపోజల్, సుప్రీంకోర్టు ఆదేశాలతో టీచర్లంతా రాసే ఛాన్స్. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే క్వాలిఫై అయితేనే ప్రమోషన్స్ అనేటువంటిది ఉంది. అదే రకంగా టెట్ అనేటువంటిది ఇప్పుడు డిఎస్సి కంటే ముందు తప్పకుండా టెట్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే నవంబర్లో టెట్ అనేటువంటిది ఉంటుంది. నేనేం చెప్తున్నా అంటే టెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూ అనేటువంటిది తెలియజేయండి. మనందరం కలిసి పకడ్బందీకి ఒక ప్లాన్ అనేటువంటిది వేద్దామండి. అదే రకంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి థర్టీ మార్క్స్ ఉంటాయి మనకు టెట్కి సంబంధించింది. ఆ థర్టీ మార్క్స్ అనేటువంటిది తప్పకుండా మీ అందరికీ యూస్ఫుల్ అయ్యేటట్టుగా నేను కొద్దిగా లైవ్ క్లాసెస్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి మీ సపోర్ట్ అనేటువంటిది ఉండాలి, తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో ఏది ఏమైనా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ అట్లా మీకు అందరికీ కూడా six thirty to seven thirty కావచ్చు, ఇట్లా టైమింగ్స్ సెట్ చేసుకొని మనందరం కూడా నవంబర్లో టెట్ ఉంటుంది కాబట్టి దానికి ప్లాన్ చేసుకుందాము. మీకు ఇంగ్లీష్ అనేటువంటిది కొద్దిగా మార్కులు కోల్పోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నటువంటిది, కానీ ఇంగ్లీష్లోనే ఈజీగా మార్కులు సాధించడానికి మన ఛానల్ మీరు ఫాలో అయితే తప్పకుండా మీ అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకో రకంగా చూసినట్లయితే మనము ఇక్కడ చూడండి, ఐపీపీబీలో గ్రామీణ డాక్ సేవక్ పోస్టులు, ఇవి మన పోస్టుల సంఖ్య మూడు వందల నలభై ఎనిమిది ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర పరిధిలో తొమ్మిది పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఇవి చాలామంది ఎవరు అప్లై చేయరు, కానీ డిగ్రీలో మంచి మార్క్స్ ఎవరైతే ఉన్నారో ఏ తొమ్మిది పోస్టులు ఉన్నాయి ఏం చేస్తాంలే అనుకుంటారు. కానీ మనం అయితే వీలైతే తప్పకుండా అయితే ఫీ అయితే ఎక్కువనే ఉంది, ఏడు వందల యాభై చెల్లించాలనేటువంటిది. సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది డిగ్రీలో మార్కులను బట్టి ఇస్తారు. ఒకవేళ ఎక్కువ అప్లికేషన్లు వచ్చాయనుకోండి అప్పుడు మాత్రం ఆన్లైన్ ఎగ్జామ్ పెడతారు. బట్ మనం ఏం చేయాలంటే ఒకవేళ డిగ్రీలో మంచి స్కోరింగ్ అయినటువంటిది మీకుంటే తప్పకుండా మీరు ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. టీజీఎస్డిటి మూడు వేల ఏడు వందల యాభై పోస్టులు జిల్లాల వారీగా ఖాళీ అనేటువంటి నిజమెంత క్లారిటీగా తెలుసుకుందాం అనేటువంటిది నిన్న నేను వీడియో చేశాను, ఒకసారి చూసుకోండి. ఎందుకంటే చాలా మనకి ఇక్కడ చూసినట్లయితే జీరో పోస్టులు అనేటువంటిది చూపించారు, కానీ కాదు. ఎందుకంటే గద్వాల కావచ్చు, గద్వాలలో జీరో పోస్టులు చూపించారు, నారాయణపేటలో జీరో పోస్టులు, మల్కాజ్గిరిలో జీరో ఇట్లా చూపించారు. కానీ గద్వాలలో దాదాపు వన్ ఫిఫ్టీ సిక్స్ ప్లస్ ఉన్నాయి. అదేవిధంగా నారాయణపేటలో ఎక్కువనే ఉన్నాయి, మూడు వందల చేంజ్ ఉన్నాయి. అదేవిధంగా మల్కాజ్గిరిలో ఎక్కువనే ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా మనమైతే నిన్న క్లారిటీగా వీడియో చేయడం అనేటువంటి జరిగింది. ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు తెలియజేస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి. నేనేం చెప్తున్నా అంటే ఒక పకడ్బందీ ప్లాన్ అనేటువంటిది లేకుంటే మనం సక్సెస్ కాలేము. కాబట్టి ఒక్కసారి మీరు సక్సెస్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీలో ఉన్నటువంటి మీ యొక్క అంటే చాలామందికి చాలా ఆర్థిక ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది పడి ఉంటారు, లేకుంటే మనకు ఉన్నటువంటి ప్రణాళికలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు. ఒకవేళ మీరు పార్ట్ టైం జాబ్ చేస్తున్నా ఏం చేస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ దానికి టైం అనేటువంటిది టెట్ కావచ్చు, డి టెట్ మరియు డిఎస్సి అనేటువంటిది మీకు ఏమైనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు కొద్దిగా ఇంతకుముందు టెట్లో మీకు ఒక హండ్రెడ్ ప్లస్ మార్క్స్ ఉంటే ఓకే, నో ప్రాబ్లం. కానీ హండ్రెడ్ కంటే తక్కువ ఉన్నాయి అంటే ఎయిటీ మార్క్స్ ఉన్న వాళ్ళు, నైంటీ మార్క్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా టెట్ రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్లో మార్కులు కూడా కీలకం అవుతున్నాయి కాబట్టి మనందరికీ తెలుసు. పాయింట్లలో జాబ్ మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అప్పటి నుంచి వాళ్ళు ప్రిపేర్ అయితేనే ఉన్నారు. సో ఏది ఏమైనా ఇంకా ఏపీలో అయితే మనకు చాలా అంటే నవంబర్లో టెట్ అనేటువంటిది కంపల్సరీ ఉంటుంది, డిఎస్సి కూడా ఉంటుంది అనేటువంటిది మినిస్టర్ చెప్తూ ఉన్నారు. మనకి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే విద్యాశాఖ కసరత్తు అయితే ప్రారంభించింది అనేటువంటిది పేపర్లో వస్తుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.